నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను. మీరు కూడా నన్ను ప్రేమిస్తేనే ఇక నేను జీవించేది. మీ జవాబు అవును కాదు అని ఏదో ఒక మాట వ్రాయండి. అవునంటే ఉంటాను, కాదంటే ప్రపంచంలోంచే వెళ్ళిపోతాను. బెడ్డింగ్ కూడా కట్టి సిద్ధంగా ఉన్నాను.
సీత, సీత,
ఏమండి చూడండి, ఈ పలక.
ఇప్పుడు అక్కర్లేదులేండి.
అది కాదు, తీసుకోండి, ఎవరూ చూడకుండా చదువుకోండి.
నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమించాను. మీ జవాబు అవును కాదు అని ఏదో ఒక మాట వ్రాయండి. సీత,
అవును కాదు, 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 అవును. సత్యమే జయం. ఈ ప్రేమ ఎన్నికలో ఒక్క ఓటులో నేను గెలిచాను.
Brundavana Chandamama ఎందుకోయి తగవు, బృందావన చందమామ ఎందుకోయి తగవు, అందమెల్ల నీదే ఆనందమే కదనాది. Brundavana chandamama ఎందుకోయి తగవు. మంద మందహాసములే వెన్నెలలై విరియా, రసతరంగ రంగములను రాసలీల వెలయా. మంద మందహాసములే వెన్నెలలై విరియా, రసతరంగ రంగములను రాసలీల వెలయ. ఎదు సుందర నీ రూపము కను ఎందుకదోయి, Brundavana chandamama ఎందుకోయి తగవు. చిరుగజ్జల గలగలలో కలరవములు చెలగా, మురళీరవ మధురిమలో రాగ సుఖము కలుగా. చిరుగజ్జల గలగలలో కలరవములు చెలగా, మురళీరవ మధురిమలో రాగ సుఖము కలుగా. మనమోహన నీ గానము మధుర మధురమోయి, Brundavana chandamama ఎందుకోయి తగవు. Brundavana chandamama ఎందుకోయి తగవు.
అందమెల్ల నీదే ఆనందమే కదనాది.
ఏమిటండి అది?
ఏముంది, ముత్యాల వంటి అక్షరాలతో ముద్దు.
వ్రాశానుగా.
నిజమే అనుకోండి. అవును కాదు అని మనసులో చర్చపడి ఆ చర్చతో పలకంతా నింపేశారు. కానీ నేను మాత్రం జాగ్రత్తగా లెక్క పెట్టుకున్నాను లేండి. పది అవునులు తొమ్మిది కాదులు ఉన్నాయి. పదిలో తొమ్మిది తీసేశాను, అవును మిగిలింది. ఇక అవునంటే అవుననేగా.
అయితే మాత్రం మిమ్మల్ని ఎవరు లెక్క పెట్టమన్నారు?
ఏదో నా అదృద్ద నాదనుకోండి.
చాలండి మీ పాండిత్యం. అయ్యో, ఏమైందండి? ఏమైంది?
రుజువైంది. అవునంటే అవునని.
అయ్యగారిని పెదబాబు గారు పిలుస్తున్నారండి.
ఆబ్సెంట్ అని చెప్పు.
ఏమిటి అట్లంటే?
అంటే అంటే ఏమీ లేదులే.
చూసారా అమ్మాయి గారు, మన సుబ్బి చెప్పిన సోది ఎలా నిజమవుతుందో? చాలే పో.